హాయ్, హలో, నమస్తే. నేను మీ Dharasati. Welcome to Dharasati vlogs with Geet Karasu Dharani Gudla. నేను మీ సతీష్ కుమార్ కోరాడు అనమాట. యాక్చువల్గా ఇందాక ధరణికి క్లాస్ స్పీకర్ అని చెప్పేసి ఇప్పుడు ధరణి ఏడుస్తూ కూర్చొని మొబైల్ పట్టుకొని ఉందన్నమాట. గీతు ఏమో నా మీదకి ఎక్కేస్తూ నాన్న ఎత్తుకో, నాన్న ఎత్తుకో అంటుంది. మన లవ్లీ లెనీషా పాప అయితే ఉయ్యాల్లో ఊగుతూ ఉంది. ఇది మీకు ఇంతకు ముందు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో పెట్టాను కదా, టైనీ టైక్ నుంచి మేము క్రాడల్ అయితే తీసుకున్నాము ఎలక్ట్రికల్ అని చెప్పేసి. ఇక్కడ పెట్టేసి ఆన్ చేసేసి వదిలేస్తే వెళ్ళిపోతుంది. ఇది మోటార్ అనమాట. ఇక్కడ చిన్న మనకి మొబైల్ ఛార్జింగ్ లాంటిది ఉంటుంది, దాంతో పవర్ వెళ్తుంది కాబట్టి షాక్ ప్రూఫ్ అనమాట. అమ్మ వాళ్ళు అయితే ఇక్కడికి నర్సీపట్నం అయితే వచ్చారు, తింటున్నారు, ఏదో టీవీలు చూసుకుంటా ఉన్నారు. ఇంకా నా సాయంత్రం కాలక్షేపం ఇదే కదా. సో టైం ఎంత అయిందని చూస్తే మీకు జూమ్ అవ్వట్లేదు, బట్ ఎయిట్ ఓ క్లాక్ అయితే అయింది. బట్ ఏం చేస్తుందో చూద్దాం అంటే చిన్నపిల్లలు సీరియల్ వేసుకుంటూ ఉంది. ఇంకేం దొరకలేదు చూడడానికి. నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా, నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఎన్నో సంవత్సరాలుగా ఈ ఉమెన్స్ డేని ప్రతి ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ప్రతి రంగంలో, ప్రతి పదవుల్లో, ప్రతి స్థానాల్లో ఆడవాళ్ళకి సమాన హక్కులు కావాలని చెప్పేసి వాళ్ళకంటూ ఒక రోజు క్రియేట్ చేసి ఆ రోజుని అందంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా. సో ఆ గుర్తుగా రే ఈరోజు అంటే ఈ వ్లాగ్ ఈరోజు పెడుతున్నారు, రేపు పెడుతున్నా కాబట్టి అందుకే అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మీరు మీరు అనుకున్నది సాధించాలని చెప్పేసి మీ విజయ పదంలో ఎటువంటి అడ్డంకులు రాకూడదని చెప్పేసి ఎన్నెన్నో అత్యంత పదవులు, ఎన్నెన్నో ఉద్యోగాలు, ఎన్నెన్నో స్థానాలు మీరు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Dharasati. గీతు పాప కోసం వాళ్ళ తాతయ్య అయితే అది ఒక సమోసా తెచ్చారు, అది అక్కడే వదిలేసింది. ఇప్పుడు ఈ బొమ్మ పట్టుకొని వాళ్ళ అమ్మ కొట్టడానికి ట్రై చేస్తుంది, బట్ వాళ్ళ అమ్మ భయపడిపోతుంది అనమాట. వాళ్ళ అమ్మ ఏడుస్తున్నాడు గట్టి తగిలేసిందని చెప్పేసి. బట్ తనకి ఎంత నాటకాలు రాయాలంటే అది ఇవి స్పాంజ్తో మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇవి అసలు అసలు తగలే తగలవు అనమాట. బట్ ఇది తగిలిందని చెప్పేసి ఇందాక నుంచి ఏడుస్తూనే ఉందన్నమాట. చూడండి, నా మీద కోపం ఒకటి మళ్ళీ. అర్థం చేసుకో, మనం చెప్పేది ఒకటి అయితే వాళ్ళు అర్థం చేసుకునేది ఒకటి అవుతుంది.
నాని గట్టి డాగ్.
అయినా నువ్వు చేసుకోవాలంటే నీకు సంవత్సరం పట్టాలి.
నాని గట్టి డాగ్. నాని ఇచ్చి నాని నాని గట్టి డాగ్.
నాని చిన్నపిల్లంటే ఒక సంవత్సరం పెద్ద ఆయన
ఆ, ఆ.
నాని ఇచ్చి నాని.
తీసుకొచ్చింది.
ఎందుకు ఏడుస్తాను ఇది ఇప్పుడు?
నిజంగా ఏడుస్తావా?
లే
మీ ఏడుస్తుందా?
అదా అది ఏడుస్తుంది, మామ ఏడుస్తుంది, కళ్ళు తెలుస్తాను.
లెనిషా లెనిషా అలాగే నలుగురు తీసుకో తీసుకొనరా.
నిమిష
అది అటు ఇటు ఇటు అటు అందరూ కూడా ఉన్నారు.
కాదు, ఎందుకు ఏడుస్తాను ఇప్పుడు? ఓయ్,
తల్ల వస్తుంది లేరా.
ఎందుకమ్మా అవసరం? ఎందుకు అవసరం?
దేనికి ఏడుస్తాను అసలు?
పనికిరాని వీటికి నువ్వు బాగా ఇది పడతావు.
నువ్వేట అనకే,
ఏంటంటారులే,
ఏట అనలేదు.
ఏటన్నా నేను?
మామూలు మాట సందర్భంకి ఏదో మాట అని.
సరదాగా.
ఏ కాదే, అదే నేను సరదాగా మాట్లాడతా. వీడియో కోసం నేనేదో దాని కాంటెంట్ కోసం నేను మాట్లాడాను.
అదే నేను అంటా.
ఉదయం నుంచి వీడియో తీయలేదు, వీడియో పెట్టడానికి లేదు అని అంటే నేను ఒక ఐదు నిమిషాలు మాట్లాడాను. దేనికి ఏడుస్తాను?
మరి తీసాను అన్నదే.
తలనొప్పిగా ఉందని చెప్పాను.
ఉదయము తీ.
ఏడు రెండు మూడు చేసింది.
ఆ వీడియోలు కాదు, ఇది రోజు యూట్యూబ్లో పెడతాం కదా, పది నిమిషాలు పది పావు.
ఆ పెట్టింది ఉదయమో మాట్లాడింది.
అవును, మరి ఈరోజు తీస్తే కదా రేపు పెట్టింది.
పెట్టిందిరా. వంట ఎలాగా పని ఎలాగా చుట్టాలు వస్తున్నారు అవన్నీ మాట్లాడింది.
వచ్చింది.
కొట్టినా నీతో జోక్ చేసింది కదా అలాగా.
ఎప్పుడు ఎందుకు ఏడుతుందో తెలియదు. గీత ఏమవి?
అల్ల నాకు కలిసింది అయిపోయా.
సరే నువ్వు అయిపోయింది.
అక్క కొట్టిందిమా? కొట్టింది అక్కకి. లేదు లేదు, నిన్నెవరేట అంటారు? నువ్వు బుద్ధి, నువ్వు బంగారు,
పొంగిపోతుంది అది.
ఎందుకు నవ్వుతాను గీత?
ముసలి దాన్ని చూసి పొంగిపోతుంది.
నువ్వు బుద్ధి.
ఎవరిని చూసి నవ్వుతాను?
తాతను ఫోటో చూసి నవ్వుతాను.
తాతమ్మనే?
తాతమ్మ
తాతమ్మ చూసి నవ్వుతానువా?
తాతమ్మ దీదే.
తాతమ్మను గీత ఏడు చేస్తానరా?
దేవి తాతమ్మ.
అమ్మమ్మ గారు మీరు ఆ అన్నారు కదా, ఆ డైలాగ్.
ఇన్స్టాగ్రామ్లో తాతమ్మకి ఒక సర్ప్రైజ్ ఇచ్చామన్నమాట. అది ఇప్పుడే అప్లోడ్ చేశాను. సో దాన్ని చూసి గీత నవ్వుతుంది అనమాట.
అమ్మ వేసేసిన.
అవునా? నువ్వు నవ్వుతావా?
తాతమ్మ నవ్వుతుందా?
నీకు నువ్వు వచ్చిందే, నీకు నువ్వు వచ్చిందే.
అందుకేసిన.
ఎలుగు ఏడ్చిందా?
పదిన్నర అయింది, పదిన్నర.
అన్నదా? ఎలాగన్నది?
పడుకోవు,
ఎలాగన్నదా?
పడుకోవా? పదిన్నర అయిపోతుంది. రేపు మాట్లాడుదాంలే, రేపు మాట్లాడదాంలే, నువ్వు పడుకుని పో.
ఇదేంటి మాట్లాడుతుంది వాళ్ళ తాతతోటి? ఏమై చేయి పట్టేసుకుంటాను ఇప్పుడే?
మన పొలంకి పొలంకి వెళ్ళిపోదు, మన పొలంకి
అప్పుడు ఊరు మీద తిరగడానికి బాకీలు చేస్తుంది.
సీతాపురం వెళ్ళిపోదమా? భజన దగ్గర గంట ఉంది కదా, గంట కొడదామా?
తిరుగు, తిరుగు, అలా తిరుగు తిరుగు.
అమ్మయ్య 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 అమ్మయ్య.
బార్లో కూడా అమ్మా. అలాగే తాత ఫోన్ చేస్తాడు వైద్య తాతకి. తాత మన తాత ఫోన్ చేస్తాడు.
ఇంక ఇప్పటి వరకు అయితే బోర్లా పడలేదు. మొన్న పడింది ఒక రెండు రోజులు, మళ్ళీ ఆగింది అనమాట.
పెట్టుకుంది.
కానీ ఆ పడేటప్పుడు మాత్రం గొప్ప అల్లరి అయితే చేస్తుంది.
బుర్ర ఏం కొట్టుకుంటుందో గట్టిగా ఉంది అని చేస్తాను.
ఇది ఈ రోజుటి వ్లాగ్. చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే తీసాను నేను. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలాంటి వ్లాగులు అయితే చేయను, బట్ అప్పుడప్పుడు తీస్తూ ఉంటాను. ఎందుకంటే మనం ఛానల్ లైవ్లోనే ఉండాలి కదా. సో మన ఈతో నేను ఇంటరాక్షన్ పెంచుకుంటూ ఉండాలని చెప్పేసి ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ ఒకటి లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టార్ట్ చేశాను. అలాగే ఈ యూట్యూబ్ బ్లాగ్స్ కూడా ఈ రోజు నుంచే మొదలు పెడుతున్నాను. సో నాకు మీ బ్లెస్సింగ్స్ అనేవి ఉండాలి, ఉండక్కర్లేదు అనేది అడగను. కానీ వ్లాగ్ నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, నచ్చకపోయినా మాత్రం కామెంట్ చేయండి. బట్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ పెడితే మళ్ళీ ఆ కామెంట్స్ మీద నేను ఒక వ్లాగ్ తీయాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ అదంతా బోరింగ్గా ఉంటుంది. So stay tune for more vlogs.
ఆకలేస్తుంది.